కేశవ వాళ్ళ చెల్లి కీర్తన దగ్గరికి వస్తూ ఉంటాడు. ఇంతలో అది చూసిన మైత్రి మాత్రం ఇప్పుడు చూడు కేశవకి ఎలా బాధ పెడతానో అని చెప్పేసి అయితే అంటూ భానుమతితో మాట్లాడుతూ ఉంటుంది. రే భైరవ, నీ భార్య వచ్చిందా లేదా? నేను చెప్పు కొట్టమని చెప్పి పంపించాను కదా, ఇంకా రాలేదా ఏంటా నీ భార్య అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కేశవ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కీర్తన అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి, ఏంటి ఇప్పుడు అన్నయ్యకి ఈ విషయం తెలిస్తే చాలా బాధపడతాడు, అలాగే చాలా కోపం కూడా వస్తుంది, ఇప్పుడు ఎలా అని చెప్పేసి అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మైత్రి మాత్రం, అరే భైరవ వింటున్నావా నేను అన్న మాటలు? నీ పెళ్ళం నా చెప్పు కుట్టించడానికి వెళ్ళింది, ఇంకా రాలేదేంటి? నా చెప్పన్నా నా మాటలన్నా దానికి లెక్క లేకుండా పోయిందిరా అని చెప్పేసి అయితే భానుమతి వైపు చూసి మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న భానుమతి అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కేశవాకు మాత్రం చాలా కోపం వచ్చేసి అక్కడ లోపలికి వెళ్తూ ఉంటాడు. ఏంటి నా చెల్లితో చెప్పులు కుట్టించుకుంటుందా, ఎంత ధైర్యం ఉంటే ఇలా చేస్తుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ అక్కడ ఉన్న భానుమతి దగ్గరికి భానుమతి అని చెప్పేసి అయితే అనుకుంటూ లోపలికి వెళ్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న భానుమతి మైత్రి వాళ్ళు అయితే చాలా కోపంగా కేశవ వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న కేశవ మాత్రం నా చెల్లితోనే ఇలాంటి పనులు చేయించడానికి ఎంత ధైర్యం ఉంటే ఇలా చేస్తారు అని చెప్పేసి అయితే అనుకుంటూ భాను మైత్రి అని చెప్పేసి అయితే చాలా కోపంగా లోపలికి వస్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న వాళ్ళిద్దరూ అయితే చాలా భయపడిపోతూ కేశవ వైపు అలా చూస్తూ ఉండిపోతారు.